Jagan సైలెంట్గా ఉన్నంతసేపు Pawan కూడా సైలెంట్గా ఉండడం, Jagan ఎప్పుడైతే తను రంగంలోకి దిగుతారో, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని అనుకుంటారో అదే సమయంలో Pawan కళ్యాణ్ కూడా రంగంలోకి దింపడం, ఇదేనా కూటమి ప్రభుత్వ వ్యూహం, కూటమి పార్టీల రాజకీయ ప్రణాళిక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి సంబంధించి? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ధీటుగా జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే క్రౌడ్ పుల్లరో అలాగే అంతటి క్రౌడ్ పుల్లర్ ఎవరైనా ఉన్నారు అంటే కూటమిలో ఖచ్చితంగా అది Pawan కళ్యాణే. ఇప్పుడు వేరే వాళ్ళు వెళ్ళిన ఇప్పుడు వచ్చే జనానికి Jagan Pawan కళ్యాణ్ వెళ్ళినప్పుడు వచ్చే జనానికి చాలా తేడా ఉంటుంది. ప్రధానంగా యువత ఎక్కువ వస్తూ ఉంటారు. Lokesh గారికి యువత ఉంటారు కానీ ఎక్కువగా పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కానీ Pawan కళ్యాణ్ గారికి అలా కాదు కదా, ఆయన సెల సినీ సెలబ్రిటీ కాబట్టి ఖచ్చితంగా అటు రాజకీయాలకు సంబంధించి అలాగే సినిమాకి సంబంధించి అందరూ వస్తారు ఆయన కనుక బయటకు వెళ్తే. అంటే Jagan కి సరైనోడు ఎవరు అంటే ఖచ్చితంగా Pawan కళ్యాణే. Jagan చేసే యాత్రలు కానీ Jagan చేసే పోరాటాలకు ధీటుగా సమాధానం చెప్పాలి అంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ని రంగంలోకి దింపాలి అనేది ఇప్పుడు ఏజీ ఏపీ రాజకీయం చూస్తే పూర్తిగా కూటమికి అనుకూలంగానే ఉంది అనేది Pawan కళ్యాణ్ ఖచ్చితంగా భావిస్తున్నారు, కూటమిలో నేతలందరూ భావిస్తున్నారు. వైసీపీని మరోసారి అధికారంలోకి రానీయము అనే ధీమా కూడా ఆయన పదే పదే వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎందుకంటే మరో పదిహేను ఏళ్ల పాటు మేమే అధికారంలో ఉంటామని గట్టిగా చెప్తున్నారు Pawan కళ్యాణ్. అయితే రాజకీయం ఎప్పుడు ఒకేలా ఉండదు కాబట్టి అనుకోని పరిస్థితులు ఎదురైనా వైసీపీ ఏమైనా బలపడితే మాత్రం ఆయన ఒక ప్లాన్ బితో కూడా రెడీగా ఉన్నారట. అదేంటి అంటే ప్లాన్ బి ద్వారా వైసీపీని దెబ్బతీసేందుకు చూస్తున్నారు. అలా అవసరమైతే మాత్రం వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి బరిలోకి దిగి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి ఆ తర్వాత తామంతా కలిసి మళ్ళీ అధికారంలోకి వచ్చే ఎత్తుగడ కూడా ఉంది అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ గతంలో మాదిరిగా సింగిల్ పాయింట్ అజెండాతోనే కాకుండా అన్ని రకాల ఆప్షన్స్ను కూడా దగ్గరుంచుకునే Pawan రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సిద్ధం అవుతున్నారు, ఎన్నికలను ఫేస్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఏది చేసినా వైసీపీని అధికారంలోకి రాకుండా చేయడం అనేది మాత్రం పక్కాట. మరి చూడాలి Pawan కళ్యాణ్ గారి జోరు హోరు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎలా ఉంటాయి, ఆయన వ్యూహాలు ఆయన ప్రణాళికలు ఎలా ఉంటాయి, అది ఎంతవరకు వైసీపీకి షాక్ ఇస్తాయనేది చూడాలి.